జై జై భీమ్ బాబా జై జై భీమ్ జై జై.
వికారాబాద్ శ్రీ చైతన్య స్కూల్ పై DEO మేడం గారు ఎందుకు ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు? PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో DEO ఆఫీసులో ఫిర్యాదు చేసి వారం రోజులు అవుతుంది, అయినా ఇప్పుడు వరకు స్పందించలేరు. అధికారులు అండదండతోటే రెచ్చిపోతున్న శ్రీ చైతన్య యజమాన్యం. మా ఇష్టారాజ్యంగా నడిపిస్తాం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని సమాధానం చెబుతున్న శ్రీ చైతన్య ప్రిన్సిపల్. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న శ్రీ చైతన్య నిద్రపోతున్న విద్యాధికారులు. వికారాబాద్ జిల్లాలోని శ్రీ చైతన్య స్కూల్పై తేదీ ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న శ్రీ చైతన్య స్కూల్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని DEO ఆఫీసులో ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఇప్పటివరకు DEO మేడం గారు ఎందుకు చర్య తీసుకోలేదని PDSU ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు పి శ్రీనివాస్ తెలియజేయడం జరిగింది. వికారాబాద్ జిల్లాలోని శ్రీ చైతన్య టీచర్ దెబ్బలకు సొమ్మసిల్లి పడిపోయిన విద్యార్థి యొక్క సంఘటనపై ఫిర్యాదు చేసినప్పటికీ ఏమాత్రం విద్యాధికారులు స్పందించకపోవడం, ప్రైవేటు కార్పొరేట్ స్కూల్ యొక్క యజమాన్యాలతో విద్యాధికారులు కుమ్మకు కావడంతో ఇలాంటి సంఘటనలు జరిగినా కూడా స్పందించడం లేదని తెలియజేయడం జరిగింది. జిల్లాలోని అన్ని ప్రాంతాలలో శ్రీ చైతన్య మరియు ఇతర ప్రైవేట్ స్కూల్లో తమ ఇష్టానుసారంగా ఉదయం ఉదయం ఎనిమిదిన్నర నిమిషాలకు స్కూలు ప్రారంభిస్తూ రాత్రి ఎనిమిది గంటల వరకు నడుపుతున్నప్పటికీ విద్యా అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం శోచనీయమని తెలియజేయడం జరిగింది. తమ ఫీజుల కోసం చట్ట వ్యతిరేకమైన చర్యలు పాల్పడుతూ ప్రతిరోజు తల్లిదండ్రులకు ఫోన్లు చేస్తూ టార్చర్ చేస్తున్నప్పటికీ కూడా విద్యాధికారులు ఏ ఒక్కరోజు వెళ్లి ప్రైవేటు మరియు కార్పొరేట్ స్కూళ్లను సందర్శించిన దాఖలాలు లేవు. విద్యార్థుల ప్రాణాలు పోతే కూడా పట్టించుకునే సమయం లేదు మన విద్యా అధికారులకు అని తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారని తెలియజేయడం జరిగింది. DEO మేడం గారిని వెంటనే సస్పెండ్ చేసి కలెక్టర్ గారు వెంటనే శ్రీ చైతన్య స్కూల్ యొక్క గుర్తింపు రద్దు చేసి యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. లేదంటే PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియచేయడం జరిగింది.
Thank for watching our channel. Please subscribe more update.